రామ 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 అని మూడు మాటలు అంటే చాలు పార్వతి విష్ణువు యొక్క సహస్రనామములు చెప్పేసినట్టే సంస్కృత భాషలో అక్షరాలని అందులోకి మార్చేటటువంటి సంప్రదాయం ఉంది రా రెండు మా ఐదు రామ అంటే రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు రెండు ఐదు పది పది రెండు ఇరవై ఇరవై ఐదు వంద రెండు రెండు వందలు వంద రెండు రెండు వందలు రెండు వందల ఐదులు వెయ్య సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే అందుకని ఒక్క రామనామాన్ని మూడు మాటలు పలికితే సహస్రనామ తత్తుల్యం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చెప్పేసినట్లే అంత గొప్ప నామము ఆ నామాన్ని ఎలా పలకచ్చు అని అని అడిగారు బిడ్డ పేరు పెట్టి పిలిచిననయిన ఏదో ఎకసత్కంబనకైన పజ్య గజ్య గీత భావార్థములనైన కమలనయ్యను పిలువ హరము రామనామాన్ని మీరు ఏదో పిల్లాడికి పేరుగా పెట్టుకుని ఒరే రామా ఇలారా రామా ఇలారా అని పిలిచినా సరే పాపహరం బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన మధ్యలో ఏదో ఆటలాడుకుంటూ రాముడు లక్ష్మణుడు అని